భారతీయ పారిశ్రామిక దిగ్గజం రతన్ టాటాకు గుర్తు తెలియని వ్యక్తి బెదిరించడం అనేది ఇప్పుడు ప్రస్తుతం వైరల్ అవుతుంది. టాటా ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది, భద్రత పెంచకుంటే మిస్త్రీ మాదిరిగానే సైరస్ మిస్త్రీ మాదిరిగానే జరుగుతుంది అంటూ ముంబై పోలీస్ కంట్రోల్ రూమ్కు ఒక ఫోన్ వచ్చింది, బెదిరింపు కాల్. నిందితుడు పూణేకు చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతను ఫోన్ చేసింది కర్ణాటక నుంచి. అయితే నిందితుడు కొద్ది రోజుల క్రితం ఇంటి నుంచి వెళ్ళిపోయిందని, అతని మతి స్థిమితం సరిగా లేదనే అనుమానాలు పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఏమవుతుందంటే సైరస్ మిస్త్రీ మాదిరిగానే రతన్ టాటా కూడా ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అనేది ఆ వ్యక్తి ఫోన్ కాల్ సారాంశం. నిందితుని అరెస్ట్ చేసి పోలీసు విచారణ జరుపుతున్నారు. సరే, ఏది ఏమైనా సరే అతను మన భారతీయ పారిశ్రామిక దిగ్గజం, అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంది. ఈ దర్యాప్తు కాలయాపన చేయకుండా ముందుగా రతన్ టాటాకు భద్రత పెంచాల్సిన అవసరం అయితే ఉంది.